AP CM Chandrababu ఇవాళ తిరుపతిలో పర్యటించనున్నారు. నగరంలోని శ్రీ సిటీలో పలు పరిశ్రమలకు భూమి పూజ, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో సీఎం పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. ఈ పర్యటనలో సీఎం చంద్రబాబు 8 పరిశ్రమలకు భూమి పూజ చేయనుండగా 16 పరిశ్రమలను ప్రారంభించనున్నారు. అనంతరం ఫాక్స్కాన్ ప్రతినిధులతో పాటు పలు పరిశ్రమల సీఈఓలతో సీఎం సమావేశమవుతారు. 5 పరిశ్రమల ఏర్పాటుకు ఎంఓయూలు కుదుర్చుకుంటారు. ఆయా సంస్థల ద్వారా 900 కోట్ల పెట్టుబడితో 2740 మందికి ఉపాధి లభించనుంది. మరో 1213 కోట్ల పెట్టుబడికి ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంటుంది. ఇవాళ పర్యటనలో భాగంగా CM Chandrababu Sri city business సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో సమావేశమవుతారు. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ తిరుపతిలో పర్యటించనున్నారు. వివరాలు మనకు మురళి అందిస్తారు. మురళి, ప్రస్తుతం ఇవాళ తిరుపతిలో సీఎం చంద్రబాబు నాయుడు స్కెడ్యూల్ ఏంటి? ఏ ఏ పరిశ్రమలతో ఎంఓయూలు కుదుర్చుకోనున్నారు?
చూసుకుంటే ఈ కంపెనీలంతా కూడా భూమి పూజ చేసిన తర్వాత ఆయన తిరుగు ప్రయాణం అయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున పోలీసులు కూడా భద్రతా ఏర్పాట్లన్నీ కూడా చేశారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి నేరుగా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా చంద్రబాబు నాయుడు సెజ్జకు వెళ్ళనున్నటువంటి నేపథ్యంలో సో అక్కడ పరిసర ప్రాంతాలు కూడా సెజ్జలో కూడా దిగిన తర్వాత ఆయన ప్రత్యేకమైనటువంటి కాన్వాయ్ ని తీసుకొనేసి లోపలికి వెళ్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఈ 16 కొత్త పరిశ్రమలు ఏదైతే రానుందో దాంట్లో దాదాపు ఒక 50,000 మందికి ఉద్యోగ అవకాశాలు రానున్నటువంటి పరిస్థితి. దాంట్లో అత్యధికంగా మహిళలకు ఉద్యోగాలు కూడా ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి నేపథ్యంలో ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు 2 months gap లో చిత్తూరు జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ పర్యటనలో పరిశ్రమలతో ప్రారంభించడం శుభ పరిణామం అనేసి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
అండ్ మురళి, ముఖ్యంగా ఇవాళ ఎన్ని కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకోబోతున్నారు? ముఖ్యంగా కంపెనీ యొక్క నేపథ్యాలు ఏ విధంగా ఉన్నాయి? వీటి వల్ల ఎంత పెద్ద మొత్తంలో ఉపాధి అవకాశాలు లభించేటువంటి ఛాన్సెస్ ఉంటాయి?
సో ఈవేళ దాదాపు ఒక 16 పరిశ్రమలు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లో ఉండి దాన్ని ఓపెనింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరో 5 పరిశ్రమలకు భూమి పూజ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో మరో 5 కంపెనీలతో ఎంఓయూ చేసుకుంటున్నారు. అంటే మెమోరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్ కి సంబంధించినటువంటి
చేసుకుంటున్నారు. అంటే మెమోరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్ కి సంబంధించినటువంటి అండర్స్టాండింగ్ కి సంబంధించినటువంటి అగ్రిమెంట్ చేసుకుంటున్నారు విదేశీ కంపెనీలతో. దాదాపు 50% మేర మహిళలకు ఈ ఉద్యోగ అవకాశాలు రావడానికి కూడా అవకాశం ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత 2 months complete అయింది. ఈ 2 months complete అయిన తర్వాత సో ఆయన ఈ పరిశ్రమల వైపు అత్యధికంగా నిరుద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకునేసి ముందుకెళ్తున్నటువంటి ఒక పరిస్థితి. సో 50,000 మంది దాదాపు మహిళలకే అత్యధిక ప్రాధాన్యత కల్పించేటువంటి పరిశ్రమలను కూడా ఇక్కడ ప్రారంభించబోతున్నారు. 5 కొత్త కంపెనీలతో కూడా ఎంఓయూ చేసుకోబోతున్నారు.
అండ్ మురళి, ఆ పెట్టుబడుల విషయానికి సంబంధించి చూస్తే ఎంత మేర పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ముఖ్యంగా శ్రీ సిటీకి సంబంధించి?
సో శ్రీ సిటీ ఎకనామిక్ జోన్కి సంబంధించి దాదాపు ఇప్పటికే 20,000 కోట్ల రూపాయలతో ఈ 16 కంపెనీలు అలాగే 5 కంపెనీలకు సంబంధించినటువంటి భూమి పూజ వీటినన్నింటినీ కూడా నేపథ్యంలో దాదాపు ఒక 20,000 కోట్ల రూపాయల మేర పరిశ్రమలు అక్కడ రానున్నటువంటి ఒక పరిస్థితి. సో ఈ పరిశ్రమలన్నీ కూడా అక్కడికి వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శ్రీ సిటీ సెజ్ ప్రత్యేకించి అటు తమిళనాడు ప్రాంతానికి ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సరిహద్దునున్నటువంటి సత్యవేడు నియోజకవర్గంలో ఉన్న కారణంగా ప్రత్యేకంగా అటు తమిళనాడు వాళ్ళు కూడా ఇక్కడికి రావడానికి ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు కూడా ఎక్కువ సంఖ్యలో సెజ్లో వచ్చి ఉద్యోగ అవకాశాలు పొందడానికి అవకాశం ఉంటుంది. దాదాపు అన్ని కూడా విదేశీ కంపెనీలే, అన్ని విదేశీ కంపెనీలకు సంబంధించినటువంటి వారితో అగ్రిమెంట్స్ చేసుకున్నటువంటి ఒక పరిస్థితి చంద్రబాబు నాయుడు. అంటే పరిశ్రమల వైపు ఎక్కువగా దృష్టి కేంద్రీకరించి ఉద్యోగ అవకాశాలను కూడా తీసుకురావాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఇవాళ పరిశ్రమల శాఖ మంత్రి వీళ్ళందరూ కూడా హాజరవుతున్నటువంటి ఒక పరిస్థితి. అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే నిరుద్యోగుల సంఖ్య గణనీయంగా పెరిగినటువంటి నేపథ్యం ఇవాళ 2024లో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రత్యేకించి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి ప్రధాన ఎజెండాతో ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఉద్యోగ అవకాశాలన్నీ కూడా త్వరితగతిన రావడానికి ప్రత్యేకించి ఇక్కడ ఒక ఆసక్తికర అంశం ఏమంటే మహిళలకు కూడా అత్యధిక ప్రాధాన్యత కల్పించే దశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులేస్తుందని చెప్పవచ్చు.
Right Murali.
పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కీలకమైన ఫైల్స్ దగ్ధం కావడంపై చర్యలకు ఉపక్రమించారు అధికారులు. నలుగురు ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ కలెక్టర్ నిర్ణయం తీసుకున్నారు. అలాగే మరో ఇద్దరు అధికారులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. సీనియర్ అసిస్టెంట్లు K Nookaraju, Karam Baby, special revenue inspector K Kalajyothi, office subordinate K Rajasekhar పై సస్పెన్షన్ వేటు వేశారు కలెక్టర్ ప్రశాంతి. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కీలకమైన ఫైల్స్ దగ్ధం కావడానికి సంబంధించి అధికారులు చర్యలకు ఉపక్రమించినట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు చిరంజీవి అందిస్తారు. చిరంజీవి,
జ్యోత్స్న, శనివారం ఉదయం రాజమహేంద్రవరంలోని ఉన్న పోలవరం ఎడమ కాలువకు సంబంధించిన కార్యాలయంలో కీలక ఫైళ్లు దగ్ధమయ్యాయంటూ కూడా వార్తలు రావడంతో డిప్యూటీ కలెక్టర్ ఆ సంఘటనా స్థలానికి చేరుకుని దగ్ధమైన ఫైల్ను స్వాధీనం చేసుకున్నారు. అయితే వాటిని పరిశీలించిన అనంతరం కూడా అవి కీలకమైన పత్రాలు కాదంటూ కూడా ఆమె మీడియాకు తెలియజేయడం జరిగింది. అనంతరం ఆర్టీఓ కూడా వచ్చి అక్కడ ఆర్టీఓ శివజ్యోతి ఎవరైతే ఉన్నారో ఆవిడ మీడియాతో మాట్లాడుతూ అవి ప్రాధాన్యత కలిగిన ఫైళ్లు కాదని, ఆ కార్యాలయంలో కొత్త బీరువాలను తీసుకురావడం వల్ల ఫైళ్లు సర్దే క్రమంలో ఎక్సెస్ గా ఉన్న ఈ పేపర్లను బయటకు తీసుకువెళ్లి దగ్ధం చేశారని కూడా ఎవరైతే స్వీపర్ ఉందో ఆమె తీసుకువెళ్లి దగ్ధం చేశారని కూడా చెప్పడం జరిగింది. అయితే రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి ఘటన కార్యాలయానికి చేరుకుని అధికారులను వివరణ అడిగి తెలుసుకున్నారు. వారిపై కూడా సీరియస్ అయ్యి ఇలాంటి పనులు పునరావృతం కాకూడదని కూడా అధికారులకు సూచించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో నిన్న తిరుపతిలో కూడా ఇలాంటి ఘటనలు జరగడం, మొన్న మదనపల్లిలో కూడా ఇలాంటి ఘటనలు జరగడంతో ఆ అధికారులందరినీ కూడా ప్రభుత్వం నుంచి కూడా ఒక కీలకమైన ఆదేశాలు రావడం జరిగింది. గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే కనుక ఎన్నో అవినీతి కార్యక్రమాలు జరిగినాయి. వాటిని బయటకు రాకుండా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన అధికారుల చేత ఈ ఫైళ్లు దగ్ధం చేస్తున్నారని కూడా రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి కూడా ఆరోపించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నిన్న కలెక్టర్ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి నలుగురు ఉద్యోగులపై సస్పెన్షన్ వేటు, ఇద్దరు ఉద్యోగులపై డిప్యూటీ ఎంఆర్ఓలపై షోకాజ్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా అయితే ఈ కార్యాలయంలో ఉన్న ఫైల్స్ ఏదైనా కూడా దగ్ధం చేయాలి అంటే కనుక ముందు పై స్థాయి నుంచి కూడా అధికారుల నుంచి అనుమతులు తీసుకోవడం తప్పనిసరి. అయితే ఇటు శాఖ పరంగా ఎటువంటి బాధ్యతారహితంగా వ్యవహరించిన నలుగురు ఉద్యోగులపై కూడా సస్పెన్షన్ విధించారు జిల్లా కలెక్టర్ జోష్ణ.
Right Chiranjeevi. ఇవాళ రాజ్యసభ కాంగ్రెస్ అభ్యర్థిగా సింఘ్వి నామినేషన్ వేయనున్నారు. ఉదయం 11 గంటలకు అసెంబ్లీ కార్యదర్శికి నామినేషన్ పత్రాలు అందించనున్నారు. అభిషేక్ సింఘ్వి నామినేషన్ కు హాజరు కానున్న సీఎం రేవంత్ తో పాటు పలువురు మంత్రులు హాజరవుతారు. కె కేశవరావు రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి ఇవాళ నామినేషన్ ప్రక్రియ జరుగుతోంది. నామినేషన్ నేపథ్యంలో నిన్న హైదరాబాద్ చేరుకున్న సింఘ్వి సీఎం రేవంత్, కె కేశవరావుతో భేటీ అయ్యారు. ఇవాళ రాజ్యసభ కాంగ్రెస్ అభ్యర్థిగా సింఘ్వి నామినేషన్ వేయనున్నారు. ఉదయం 11 గంటలకు అసెంబ్లీ కార్యదర్శికి నామినేషన్ పత్రాలు అందించనున్నారు. వివరాలు మనకు ప్రేమ్ కుమార్ అందిస్తారు. ప్రేమ్ కుమార్.
జ్యోత్స్న, మరికొద్ది సేపట్లోనే అయితే రాజ్యసభ ఉప ఎన్నిక అభ్యర్థి అయినటువంటి అభిషేక్ సింఘ్వి మను మరికొద్ది సేపట్లో నామినేషన్ వేయనున్నారు. అసెంబ్లీలో నామినేషన్ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం, మంత్రులు, అందుబాటులో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ నామినేషన్ కార్యక్రమానికి రానున్నారు. ముఖ్యంగా నిన్న రాత్రి 7 గంటలకు షెరటన్ హోటల్లో జరిగినటువంటి సిఎల్పి సమావేశంలో సిఎల్పికి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు, రాజ్యసభ సభ్యులంతా కూడా ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించారు. ఎవరు అభిషేక్ సింఘ్వి మనుకు సంబంధించినటువంటి రాజ్యసభ ఉప ఎన్నిక అభ్యర్థిగా ఇచ్చినటువంటి ఆ తీర్మానాన్ని ఆమోదిస్తూ ఈ రోజు నామినేషన్ కార్యక్రమానికి సంబంధించినటువంటి వాటి దానికి నిన్ననే వారు ఆమోదం తెలపడం జరిగింది. ఈ రోజు జరిగేటువంటి నిన్న అభిషేక్ సింఘ్వి మనుకు సంబంధించినటువంటి అంశాన్ని ఎందుకు అభిషేక్ సింఘ్వి మనును తీసుకోవాల్సి వచ్చింది, దానికి గల కారణాలన్నింటినీ కూడా సీఎం రేవంత్ రెడ్డి సభ్యులందరికీ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా విభజన హామీలకు సంబంధించి పరిష్కారం కాని విభజన హామీల విషయంలో ఒకవైపు సభలో పోరాటం చేస్తూనే మరొక వైపు బయట కోర్టులు, సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. 10 ఏళ్ల పాటు విభజన హామీల విషయంలో బీజేపీ తెలంగాణకు అన్యాయం చేసింది. ఆ అన్యాయాలను ఎండగట్టాలంటే మనకు రావాల్సినటువంటి హామీలన్నింటినీ మనం ఒకవేళ హామీలను దక్కించుకోవాలంటే చేయాల్సిన ప్రయత్నాలు అన్నింటినీ కూడా చేయాలి. దాంట్లో భాగంగా ఒకవైపు సభలో, రాజ్యసభలో ప్రస్తావిస్తూనే మరొక వైపు హైకోర్టులో, సుప్రీంకోర్టులో పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఏఐసిసి ఒక టిపిసిసి తరఫున నేను కోరడం జరిగింది. అందుకోసమనే ఒక సీనియర్ అడ్వకేట్, దాంతో పాటుగా సీనియర్ న్యాయవాది కావడం, మరొక వైపు మన సమస్యలపై ప్రతి ఒక్క హామీలు ఏదైతే విభజన హామీలో ఉన్నటువంటి వాటన్నిటిపై కూడా స్పష్టమైనటువంటి అవగాహన కలిగినటువంటి నాయకుడు కాబట్టి అభిషేక్ సింఘ్వి మణిని రాజ్యసభ సభ్యుడిగా, రాజ్యసభకు సంబంధించినటువంటి అభ్యర్థిగా ప్రకటించడం తెలంగాణకు ఒక శుభ సూచకం అని చెప్పి చెప్పుకోవచ్చు. మన హామీలపై ఇక నుంచి జరిగే పోరాటంలో వారు ముందుంటారని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. మరొక వైపు అభిషేక్ సింఘ్వి మణి మాట్లాడుతూ కూడా కొత్త రాష్ట్రం, యంగెస్ట్ స్టేట్, నాకున్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని, నాకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానంతో రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యను పరిష్కారం దిశగా రాజ్యసభలో కానీ ఇటు ఇరు సభలలో నా వంతు ప్రయత్నంగా పోరాటం చేస్తానని చెప్పేసి కూడా అభిషేక్ సింఘ్వి మను కూడా చెప్పడం జరిగింది. మరొక వైపు అటు ఏఐసిసి ఆదేశాల మేరకు, ఏఐసిసి పంపడంతో ఏఐసిసి ఆదేశాల మేరకు అభిషేక్ సింఘ్విని మనును అభ్యర్థిగా ప్రకటించడంతో రాష్ట్రానికి సంబంధించినటువంటి ఓటు హక్కు వినియోగించుకునే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా తన వారు ఏకగ్రీవంగా రేవంత్ రెడ్డి పెట్టినటువంటి తీర్మానాన్ని వారు ఆమోదం తెలిపారు. ఆ జ్యోత్స్న.
Right Prem.
కోల్కతా జూనియర్ డాక్టర్ పై హత్యాచారం కేసు కీలక మలుపు తిరుగుతోంది. హత్యాచార ఘటనను సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది. ఈ ఘటనపై సుప్రీంకోర్టు రేపు విచారణ చేపట్టనుంది. సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం ఈ కేసును విచారించనుంది. ఘటనపై ఇప్పటికే సీబీఐ దర్యాప్తు కొనసాగుతోంది. సీబీఐ దర్యాప్తు వివరాలను సుప్రీంకోర్టు కోరే అవకాశం ఉంది. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
జ్యోత్స్న, రేపు కోల్కతా వైద్యురాలి అత్యాచారం ఘటన కేసును సుప్రీంకోర్టు సుమోటోగా విచారించనుంది. దీనికి సంబంధించి నిన్ననే సుమోటోగా తీసుకుంటున్నట్లుగా సుప్రీంకోర్టు రిజిస్ట్రీ ప్రకటించడం కూడా జరిగింది. సో దేశవ్యాప్తంగా ప్రస్తుతం సంచలనంగా కూడా మారిన పరిస్థితి. కోల్కతా హైకోర్టు ఆదేశాలతోటి ఈ కేసు విచారణను కూడా సిబిఐకి అప్పగించడం జరిగింది. సిబిఐ ఈ కేసుకు సంబంధించి ప్రధాన నిందితుడు, ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని సుదీర్ఘంగా విచారించడం జరిగింది. కాలేజీకి సంబంధించిన సిబ్బందిని, యాజమాన్యాన్ని కూడా విచారించనున్నారు. అయితే బాధితురాలకు సంబంధించిన పోస్ట్ మార్టం నివేదిక అనేది కూడా వచ్చింది. అయితే ఈ పోస్ట్ మార్టం నివేదికలో అనేక సంచలనాత్మకమైన విషయాలంటి కూడా బయటకు వచ్చినట్లుగా కూడా యాజమాన్యం కూడా చెప్తోంది. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది కూడా రివీల్ చేస్తోంది. సో మొత్తం మీద కూడా ఓవరాల్ గా చూసినట్లయితే బాధితురాలి పోస్ట్ మార్టం రిపోర్ట్ లో అనేక కీలక విషయాలంటి కూడా బయటకు వచ్చాయి. బాధితురాలి ముఖం, అదేవిధంగా ఛాతీ, దాంతో పాటుగా తల, ఇతర భాగాలన్నింటిలో కలిపి దాదాపు 14 చోట గాయాలనేటివి కూడా ఉన్నాయి. ఊపిరితిత్తుల్లో బ్లడ్ అనేది కూడా క్లాట్ అయి ఉంది. దాంతో పాటుగా ముఖ్యంగా చూసినట్లయితే ఈ శరీరంలో కూడా కొన్ని చోట్ల బ్లడ్ అనేది కూడా క్లాట్ అయి ఉంది. అయితే ఫ్రాక్చర్ అయినట్టుగా కూడా ఎక్కడ నివేదిక అనేది కూడా లేదు. బలాత్కారం అనేది కూడా జరిగినట్లుగా కూడా, బలవంతంగా లైంగిక చర్యకు పాల్పడినట్లుగా కూడా కొన్ని ఆధారాలు అనేవి కూడా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద కూడా ఈ పోస్ట్ మార్టం నివేదిక ఆధారంగా మిగిలిన విషయాలన్నింటి కూడా సిబిఐ విచారించే అవకాశం కూడా కనపడుతుంది. సో ఇప్పటి వరకు కూడా సిబిఐ ఈ కేసును టేకప్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా దర్యాప్తులో సాధించిన పురోగతి పైన కూడా రేపు సుప్రీంకోర్టుకు ఒక నివేదిక అనేది కూడా ఇచ్చే అవకాశం అనేది కూడా ఉంది. సో మొత్తం మీద కూడా ఈ కేసు విచారణను సిబిఐకి అప్పగించిన నేపథ్యంలో సిబిఐ కూడా చాలా వేగంగా స్పందిస్తుంది. కానీ దీనికి రాజకీయ రంగం అనేది కూడా పూనుకుంది. మొత్తం మీద కూడా ఏదైతే ఆర్జీ కర్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ హాస్పిటల్ కు సంబంధించిన యాజమాన్యాన్ని రక్షించేందుకు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి కూడా ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా ఈ ఘటన తర్వాత కూడా దేశవ్యాప్తంగా అనేక మంది ప్రముఖులు కూడా సామాజిక మాధ్యమాల ద్వారా బెంగాల్ గవర్నమెంట్ తీరును తప్పుపడుతూ పోస్టులు కూడా చేయడం కూడా జరిగింది. అయితే హాస్పిటల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాల్సిన బెంగాల్ ప్రభుత్వం అటువంటి చర్యలేమి కూడా తీసుకోకుండా కేవలం ఎవరైతే నిందితుడున్నారో అతనికి ఉరిశిక్ష పడాలని చెప్పేసి ఒక ర్యాలీ నిర్వహించడం అనేది కూడా కరెక్ట్ కాదు. చట్టాలను రక్షించాల్సిన వాళ్ళే అందులో కూర్చున్న వాళ్ళే ఆ చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం అనేది కూడా డబల్ స్టాండర్డ్స్ నిదర్శనం అని చెప్పేసి మరికొంతమంది ఆరోపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో రేపు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఈ కేసుకు సంబంధించిన విచారణను సుమోటోగా చేపట్టనుంది. కాబట్టి సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా ఏ విషయాలను కూడా సుప్రీంకోర్టు అడుగుతుంది అనేది కూడా చూడాలి. మొత్తం మీద కూడా పోస్ట్ మార్టం నివేదిక అనేది ఇప్పటికే సిద్ధంగా ఉంది. సిబిఐ ప్రాథమికంగా సేకరించిన ఆధారాలన్నింటి కూడా ఉన్నాయి. అయితే ఆ తర్వాత హాస్పిటల్లో జరిగిన విధ్వంసం ఇవన్నీ కనుక చూసినట్లయితే ఆధారాలను చెరిపేసే ప్రయత్నం అనేది కూడా జరిగినట్లుగా ఆరోపణలు కూడా వచ్చాయి. కేవలం ఇది ఒక వ్యక్తి ఇందులో ఇన్వాల్వ్మెంట్ లేదు, మల్టిపుల్ పర్సన్స్ ఇన్వాల్వ్ అయ్యారన్న తల్లిదండ్రుల ఆరోపణల నేపథ్యంలో ఆ దిశగా కూడా కేసు విచారణను చేపట్టే అవకాశం కూడా ఉంది. జ్యోత్స్న.
రైట్ శిరీష్. తెలంగాణలో మరో 5 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో రాత్రి నుంచి వర్షం కురుస్తోంది. జనగామ, మహబూబాబాద్, వరంగల్ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో మరో 5 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో రాత్రి నుంచి వర్షం కురుస్తోంది. జనగామ, మహబూబాబాద్, వరంగల్ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.